హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి dal tadka అండి. ఈ dal tadka అంటే పప్పే అండి, పక్కా పంజాబ్ స్టైల్ అండి. వాళ్ళు చేసే తీరు వేరు, మనం చేసే తీరు వేరు, కానీ చాలా బాగుండిద్ది. ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దామండి. ముందుగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి పావు కప్పు కందిపప్పు, పావు కప్పు పెసరపప్పు, అదేవిధంగా పావు కప్పు ఎర్ర కందిపప్పు తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకొని టూ అవర్స్ దాకా నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు కుక్కర్లోకి వీటిని తీసుకొని త్రీ కప్స్ వరకు వాటర్ పోసుకోవాలండి. అదేవిధంగా రుచికి సరిపోయేంత సాల్ట్, ఒక పావు టీ స్పూన్ పసుపు, అదేవిధంగా వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని మూత పెట్టేసి ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు మెత్తగా ఉడికించుకోవాలండి. ఇది చాలా మెత్తగా ఉడికితే చాలా బాగుండిద్ది. ఇప్పుడు ఇలా ఆవిరంతా పోయినాక మూత తీసేసి విస్కర్తో ఇలా ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. చూడండి, మరీ నీళ్ళగా లేకుండా మరీ గట్టిగా లేకుండా మీడియంగా ఉంది. ఈ విధంగా ఉండాలండి ఈ పప్పుకి. ఇప్పుడు దీనికి పోపు పెట్టుకుందాం. ఇప్పుడు ఒక బాండి పెట్టుకొని దీంట్లో త్రీ టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాస్త వేడైన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర కాస్త వేగిపోయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ కారం, అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్ వేయించి పెట్టుకున్నది, అదేవిధంగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు అనేది మంచి కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలండి. ఇవి మంచిగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి తరుగు కూడా వేసుకోవాలండి. ఈ వెల్లుల్లి కూడా కాస్త మంచిగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు చాలా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక టమోటా ముక్కలు వేసుకోవాలండి. ఒకటైతే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదండి ఈ దానిలోకి. ఇలా ఈ టమోటా కూడా ఆయిల్లో మంచిగా మగ్గిపోయిన తర్వాత ఈ పోపు మొత్తాన్ని మనం పప్పులోకి వేసుకోవాలండి. ఇలా పప్పులోకి వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోవాలండి, పోపు మొత్తం బాగా కలిసేలాగా. ఇలా కలుపుకున్న తర్వాత మరలా ఒకసారి వేడి చేసుకొని బాగా తెరలేంత వరకు ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ వరకు దీన్ని బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. ఇలా మంచిగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలండి.
ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు మరొక బాండి పెట్టుకొని దీంట్లో వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని కొంచెం వెల్లుల్లి సన్నగా కట్ చేసుకుని వేసుకుని, అదేవిధంగా మూడు ఎండుమిర్చి, ఒక పావు టీ స్పూన్ కారం వేసుకొని కాస్త ఆయిల్లో వేగిపోయిన తర్వాత ఈ పోపు మొత్తాన్ని పైన వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు కూడా వేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో సింపుల్గా చాలా టేస్టీగా ఉండే dal tadka రెడీ అయిపోయిందండి. ఇది రోటీస్ లేకైనా నాన్ లేకైనా చాలా బాగుండిద్దండి. మరి ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని ఒకసారి విజిట్ చేయండి. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుండిద్ది.